ఈ రోజున అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క 125వ జయంతి ఉత్సవాల్లో భాగంగా mandapeta విచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు శ్రీ డూండి రాకేష్ గారికి, రాష్ట్ర వైశ్య సంఘం చైర్మన్ గారు సత్యనారాయణ గుప్తా గారికి, పెద్దలు పూజ్యులు రాష్ట్ర శాసనమండలి చైర్మన్ మాజీ చైర్మన్ శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, మిత్రులు కోనసీమ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీ వాకచర్ల గుప్తా గారికి, వేదిక అలంకరించిన అతిరథ మహారథులందరికీ, ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి యావన మంది సోదరులకు, సోదరీమణులకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మన సభాధ్యక్షుల కింద ముఖ్య అతిథిని పెట్టారట అని చెప్పి ముందు అనుకుంటున్నాం సుబ్రహ్మణ్యం గారు నేను. కానీ ఎందుకు పెట్టారో ఆ వీడియో చూసిన తర్వాత మాకు అర్థమైంది. ఆయనే అధ్యక్షుడు, ఆయనే వ్యాఖ్యాత, ఆయనే చీఫ్ గెస్ట్. ఎవరికి ఏ పోస్టు లేకుండా అన్ని పనులు మొత్తం అన్న నందమూరి తారక రామారావు గారు ఏ యాక్షన్ వేసినా దాంట్లో ఆయన అటు దుర్యోధనుడు, ఇటు శ్రీకృష్ణుడు, లేదా అటు భీముడు, ఇటు భీష్ముడు, ఆ రకంగా అన్ని రంగాల కింద మొత్తం చక్కని ఆయన యొక్క కంఠంతో మరి మనంతా చాలా బాగా రైట్ సార్, చాలా చక్కగా చెప్పారు. అంటే మనకు తెలియనటువంటి, అంటే తెలుసు కానీ మర్చిపోతుంటాం, పొట్టి శ్రీరాములు గారి యొక్క మరి ఆయన యొక్క జీవిత చరిత్రని చక్కగా మనకి టీవీ ద్వారా చాలా చక్కగా మరి మనందరినీ ప్రజెంట్ చేసినందుకు మనందరి తరపున మన డూండి రాకేష్ గారు మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాక మన పెద్దలు ఒక ఆయన వ్యక్తి గారు మాట్లాడారు కులాల గురించి అని. నేను మున్సిపల్ చైర్మన్గా ఉండగా కొంతమంది మన అప్పుడున్నటువంటి స్వర్గీయ జిల్లా గారు, వానగిరి వెంకటస్వామి గారు పెద్దలు mandapeta ఈ చాంబర్ పెద్దలు నా దగ్గరికి వచ్చారు. వచ్చి ఇలాగా కపిలేశ్వరం రోడ్డుకి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టాలండి అని చెప్పి అడగడానికి వచ్చారు. పొట్టి శ్రీరాములు గారి పేరు మీరు ఎందుకు అడుగుతున్నారో అని అడిగాను. అంటే ఇందాక ఆయన చెప్పింది 100కి 100 రూపాయలు కరెక్ట్. అంటే మీరే ఎందుకు అడుగుతున్నారని అడిగాను. అంటే నాకు అప్పటి వరకు ఆయన క్యాస్ట్ నాకు తెలియదు. మరి మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు, కానీ మహాత్మా గాంధీ గారి క్యాస్ట్ కూడా నాకు తెలియదు అప్పటి వరకు. మున్సిపల్ చైర్మన్గా 2 సంవత్సరాలు చేసిన తర్వాత సరే తప్పకుండా పెట్టుకుందాం అంటే అప్పుడు ఎవరో అన్నారు గాంధీ గారు కూడా పేరు పెడితే బాగుంటుందని, ఆయన కూడా మీ క్యాస్ట్ అని అప్పుడు అడిగాను నేను. అవునన్నారు. నిజంగా చాలా బాధపడ్డాను ఆ రోజుని. ఎందుకంటే అంటే ప్రత్యేకించి సొంత కులం వారు చెప్పుకుంటే తప్ప మన ఈ పేరు పెట్టాలన్న ఆలోచన మాకెవరికి రాలేదని చెప్పని. మరి ఆ రోజు మనం ఒక చిన్న కండిషన్ పెట్టాను, సార్ ముందు మిగిలిన కులస్తులు ఎలా ఉన్నా మన ఆర్య వైశ్య సోదరులు వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ షాపు మీద మన ఈ కప్పేశ్వరం రోడ్డు అని తీసివేసి పొట్టి శ్రీరాములు రోడ్డు అని పేరు రాయాలి కండిషన్ పెట్టాను. ఎవరో కూడా 24, 23 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది, ఎవరు రాయలేదు ఇప్పటివరకు. ఒకళ్ళిద్దరు రాశారు మొదట్లో, తర్వాత అది కూడా లేదు. అదేవిధంగా ఈ ఆలమూరు రోడ్డు ఏదైతే ఉందో మన mandapeta బ్రిడ్జి దగ్గర నుంచి మన ఆరం వెళ్ళే రోడ్డు, దీనికి వేళ మనం మహాత్మా గాంధీ మున్సిపల్ రోడ్డు అని చెప్పి మనం నామకరణం చేసుకున్నాం 2002లో. మరి దాన్ని కూడా మనం ఇంకా దాన్ని మనం పూర్తిగా మనం అంటే మున్సిపాలిటీ ద్వారా కూడా మనం బోర్డులు పెట్టించుకోవడం కాకుండా ముందు మన అందరం కూడా ఎవరి షాపు మీద వాళ్ళు ఈ పేరు కూడా రాయించాలని చెప్పి మనవి చేస్తూ, ఏది ఏమైనా ఈవేళ మన కూటమి ప్రభుత్వంలో ఇటు శ్రీ narendramodi గారు, అటు శ్రీ నారా chandrababunaidu గారు, శ్రీ pawankalyan గారి ఆధ్వర్యంలో ఈ కూటమి ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుందో మనం కూడా చూస్తూ ఉన్నాం. మరి వారు కూడా మరి ఎందుకు పెట్టుకున్నారు ఈవేళ పొట్టి శ్రీరాములు గారు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నారంటే ఒకటే కారణం, అటువంటి మహానుభావుల్లాగా మనం ఉండలేం కానీ వారి ఆశయాల మేరకన్నా మనం పనిచేయాలి. ఎంచేతంటే ఒక సామాన్య కుటుంబంలో పెట్టి మనం పుట్టి మరి రైల్వే, ఆ రోజుల్లో రైల్వేలో ఉద్యోగం అంటే చిన్న ఉద్యోగాలు కాదు, రైల్వేలో ఉద్యోగం చేసి ఎటువంటి పదవులు ఏమీ లేక ఆశించకుండా ఒక మన రాష్ట్రం కోసం, మన ఆంధ్రుల కోసం, మన తెలుగువారి కోసం 58 రోజులు మరి సత్యాగ్రహం చేసి అసూలు బాసారంటే అటువంటి స్ఫూర్తి, అటువంటి త్యాగం మన అందరిలో కూడా ఉండాలి. ఎంతో కొంత ఆలోచనతో, ఈ స్ఫూర్తిని కలిగించాలన్న ఆలోచనతో శ్రీ నారా chandrababunaidu గారు లేదా శ్రీ pawankalyan గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, దీన్ని మనందరం కూడా మన తర్వాత తరాలకి, అంటే మాకంటే కొంత తెలుసు, తర్వాత తరాలకంటే ఎవరో తెలీదు, ఈయన ఎవరో అడుగుతాం కొన్నాళ్ళకి, అంటే కాలం మారిపోతుంది కాబట్టి దీన్ని మనందరం కూడా మన వారసులు కూడా తెలియజేస్తూ ఆయన యొక్క అడుగుజాడల్లో, ఆయన యొక్క ఆయన మనకు చెప్పినటువంటి విధానాల్లో కొన్నైనా మనందరం పాటించాలని చెప్పి మనందరం పాటిద్దామని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై హింద్.
Thank you MLA గారు, thank you very much.